సంస్కృత సుభాషితం అనువాద పద్యం ఎనభై ఏడు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: నా ప్రాప్యమభివాంచంతి నష్టం నిశ్చంతి శోచితుం ఆపత్సు చ న ముహ్యంతి నరా పండిత బుద్ధయః. భావం: వివేకులు, విద్వాంసులు ప్రాప్తం లేని దానిని ఆశించరు, నాశనమైన దాని కొరకు వ్యధ చెందరు. అలాగే ఆపత్కాలంలో కూడా భయపడరు. అరయగ వివేకు విద్వాంసులైన వారు ప్రాప్తమవని దానికి ఆశపడరు సుమ్మీ. వ్యధను చెందరు నాశనమైన దానికి ఆపదల వేళ మోహముల్ చూపబోరు. ఆపదల వేళ మోహముల్ చూపబోరు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.